ముందైతే చూడండి, అసలు రోడ్ ఏమంటే ఏం కనిపిస్తలేదు. అసలు డ్రైవర్ ఎట్లా నడిపిస్తుండే. అయ్యో, పెట్రోల్ బంక్ ఏంది? పెట్రోల్ బంక్ ఉందా లేదా అసలు? అంటే పెట్రోల్ బంక్ మొత్తం నీళ్ళలా కలిసిపోయింది. ఇక్కడ ఎవరో కూర్చొని గుట్కా తిన్నట్టున్నారు. సో ఈడైతే మొత్తం అంతా ఉంచారు చూడండి. చిన్న చెరువు అయింది. ఇగో నీళ్ళు చూడండి ఎట్లా పోతున్నాయో. ఈ హైవే వచ్చేసి ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటుంది. హోప్ఫుల్లీ సిటీలో ట్రాఫిక్ ఉండకపోతే బాగుండు. సిటీలో ట్రాఫిక్ ఉంటే చచ్చిపోతాం. ఇంకా మేము. కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు ఈ సీట్ల వల్ల. అండ్ తర్వాత ఈ లెగ్ స్పేస్ కూడా సరిగా అంత కంఫర్టబుల్గా లేదు. All right, what's up, welcome back to my channel. Currently నేను జహీరాబాద్ బస్ స్టాండ్లో అయితే ఉన్నా. సో మళ్ళీ ఒక కొత్త బస్ జర్నీతో మీ ముందుకైతే వచ్చేసిన. ఈ రోజు నా జర్నీ వచ్చేసి Zaheerabad to Hyderabad అయితే ట్రావెల్ చేయబోతున్నా. అండ్ that to ఈ ఎక్స్ప్రెస్ బస్లో అనమాట. సో ఇప్పటి వరకు మనం టీఎస్ఆర్టీసీ ఈ గరుడ చేసినాం, టీఎస్ఆర్టీసీ గరుడ ప్లస్ చేసినాం, Rajdhani, super luxury, deluxe bus. And దాని తర్వాత ఇప్పుడైతే ఎక్స్ప్రెస్లో అయితే మనం ట్రావెల్ చేయబోతున్నాము. సో ఇప్పుడు టైం వచ్చేసి షార్ప్ 6 అవుతుంది ఈవినింగ్. సో ఈ టైంలో ఎందుకు బయలుదేరుతున్నానంటే, సో మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది అనమాట. ఈవెన్ మా ఇంటికాడ కూడా వర్షం పడి ఉండే. సో అందు గురించి అని చెప్పేసి కొంచెం డౌట్ ఉండే ఈరోజు నేను వెళ్ళేది, ఇంకా ఏదైతే అదైతే అని చెప్పేసి ఇంకా జర్నీ అయితే చేస్తున్నా ఈరోజు. సో చూద్దాం ఏమవుతుందో. సో బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా, బస్సు ఎప్పుడు వస్తుందేమో. ఈరోజు మనం కవర్ చేయబోయే డిస్టెన్స్ వచ్చేసి ఈజీగా ఒక 120 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట జహీరాబాద్ బస్ స్టాండ్ నుంచి ఎంజీబీఎస్ వరకు. నెక్స్ట్ మీకు బస్ వీడియో వచ్చేసి ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి, డెఫినెట్లీ ఆ రూట్లో అయితే చేద్దాం. చలో ఇంకా మన జర్నీ అనేది స్టార్ట్ చేద్దాం. బస్ ఏడుందో వెతుకుదాం. సో ఇప్పుడే ఒక బస్ అయితే వచ్చింది. ఈ బస్ వచ్చేసి లింగంపల్లి పోతుంది అనమాట. మన హైదరాబాద్ లింగంపల్లి జహీరాబాద్ డిపో బస్ ఇది. మనం ఈ బస్సు కాదు ఎక్కాల్సింది. అండ్ దీని పక్కన కూడా ఇంకో బస్సు ఉంది, ఈ బస్సు కూడా కాదు, అది కూడా లింగంపల్లి పోతుంది, ఇది కూడా లింగంపల్లి పోతుంది. సో మనము హైదరాబాద్ పోయే బస్సు ఎక్కాలి, హైదరాబాద్ ఎంజీబీఎస్ పోయే బస్సు అయితే ఎక్కాలి. సో బస్ స్టాండ్ అయితే చూడడానికి ఈ విధంగా అవుతుంది. దీంట్లో ఈ బస్ స్టాండ్లో మొత్తం వచ్చేసి 7 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి అనమాట. సో వర్షం అయితే దంచుతుంది వేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎంక్వైరీ కౌంటర్ ఉంది చిన్నది, అండ్ చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ బస్సు అయితే వచ్చింది, ఇంకో హైదరాబాద్ బస్సు, ఇది ఎంజీబీఎస్ అయితే పోతుంది అనమాట. చలో ఇంకా ఎక్కుదాము. సో బస్సు మొత్తం చూపించే సినిమా అయితే లేదు, ఇక్కడ ఫుల్ వర్షం అయితే పడుతుంది. చలో ఇంకా మనం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఎక్కేద్దాం. అమ్మ మొత్తం ఏంద్రా ఈ లెక్కలేరు, నన్ను ఎక్కనిస్తలేరు రా భయ్. సో ఇంకా ఈ బస్సులో వచ్చేసి 3+2 సీటింగ్ అయితే ఉంది. సో నేను కంప్లీట్గా మీకు బస్ అయితే చూపించలేకపోయినా, ఎందుకంటే వర్షం బాగా పడుతుంది కాబట్టి. సైడ్ నుంచి కొంచెం ఏదో కనిపించుండొచ్చు మీకైతే. సో ఇంకా దీంట్లో ఓవరాల్గా సీట్స్ వచ్చేసి I think around ఒక 43 అట్లా ఉండొచ్చు అనుకుంటా. సో నాకైతే ఎగ్జాక్ట్గా నంబర్ అయితే తెలియదు, బట్ ఇక్కడ నంబరింగ్ ఇట్లా అట్లా ఏం లేదు. సో ఈ బస్కి రిజర్వేషన్ అట్లా ఏమి ఉండదు, డైరెక్ట్గా ఎక్కేయచ్చు మనం బస్సు. సో ఈ విధంగా అయితే ఉంది బస్ అయితే, ఎక్స్ప్రెస్ బస్ అంటారు దీన్ని.
ఇప్పుడైతే ఖాళీగానే ఉంది, కొంచెం ముంగడు పోనే గుంపు గుంపు ఎక్కుతారు బస్సులో. సో నాకు విండో సీట్ అయితే దొరకలేదు. నేను కూర్చున్న దగ్గర అయితే మాత్రం ఒక అంకుల్ అయితే కూర్చుండు, ఆయన జరగడు అన్నీ అనుకుంటున్నా. ఏందో చూడాలి మరి, ఈడనైనా కూర్చున్నాం అనుకున్నా, ఈడ ఒక అక్క కూర్చుంది. ఇంకా డ్రైవర్ క్యాబిన్ అయితే చూస్తున్నారు కదా, డ్రైవర్ క్యాబిన్ అయితే ఈ విధంగా అయితే ఉంది. వచ్చిన సీట్లో అయితే కూర్చున్నా నేను. సో విండో సీట్ అయితే దొరికింది, ఈ అంకుల్ అయితే ఇచ్చిండు విండో సీట్. సో ఈయన కూర్చొని ఉండే అనమాట. సో నేను సీట్ కావాలి వీడియో చేస్తా అని చెప్పిన ఇచ్చిండు. మీ పేరు అంకుల్?
మొహమ్మద్ మస్తాన్,
మొహమ్మద్ మస్తాన్. ఏడికి పోతారు?
హైదరాబాద్.
హైదరాబాద్. సో అదనమాట ముచ్చట. బస్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇంకా బస్ స్టాండ్ నుంచి. I think మీకు ఇంకా ఈ వ్యూ గీవ్ అంతా ఏం కనబడదు, ఎందుకంటే వర్షం బాగా పడుతుంది, అద్దాలు అయితే మొత్తం మురికి మురికి ఉన్నాయి. బట్ నేనైతే మాత్రం కోషిష్ చేస్తా ఈ సందులోకి వెళ్ళి తీసి చూపించడానికి. ఓకే, ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది, లైట్గా పడుతుంది వర్షం అయితే. స్పీడ్ బ్రేకర్ కూడా గమ్మని తగిలింది బస్ కిందాక, కింద బాడీకి అండర్ బాడీ తగిలింది. సో ఈడ కూడా ఎక్కుతున్నారు చూసిరా. బస్ స్టాండ్ చుట్టుముట్టు అయితే మొత్తం మస్తు షాపులు ఉన్నాయి, మొబైల్ షాపులు ఎక్కువ కనబడుతున్నాయి. మొబైల్ షాపులు, ఇంకా ఇదేంది అయ్యప్ప మెడికల్ అంట, అపోలో థీమ్లో కట్టారు దీన్ని మొత్తం. సో ఇంకా ముంగడ కూడా చాలా బట్టల షాపులు, మొబైల్ షాపులు, రెస్టారెంట్లు, చాయ్ దుకాణాలు చాలానే ఉన్నాయి ఇక్కడ మొత్తం. మీకు వీడియో క్లారిటీ కొంచెం డల్ ఉంటుంది, ఎందుకంటే ఈ బస్సులో లైటింగ్ అంతా చాలా డల్ ఉంది. అండ్ ఇంకా ఈ బస్సులో వచ్చేసి ఆధార్ కార్డుతోని లేడీస్కి ఫ్రీ అనమాట. ఇంకా జెంట్స్కి అయితే పైసలు ఇచ్చి తీసుకోవాలి టికెట్. సో ఇప్పుడు నేను కూడా టికెట్ తీసుకోవాలి. సో ఇక్కడ నుంచి హైదరాబాద్కి టికెట్ అరౌండ్ ఉంటుండొచ్చు, ఒక 150 వరకు ఉంటుండొచ్చు అని అనుకుంటున్నా. 150 లేకపోతే ఏమో 130, 140. సో వీడికి వెళ్ళి 140, 130 అట్లా ఉంటుంది అంటే చూద్దాం, మనం టికెట్ అయితే తీసుకుందాం ఫస్ట్. ఇంకా ఈ బస్కి వచ్చేసి రిజర్వేషన్ అట్లాంటివి ఏముండే అనమాట. సో మీరు ఇట్లా ఒకవేళ టికెట్ గిట్లా తీసుకోవాలంటే జస్ట్ క్యాష్ ఇచ్చి తీసుకోవచ్చు. ఈవెన్ యూపీఐ కార్డ్ అట్లాంటివి ఏం పనిచేయవు. ఈ సూపర్ లగ్జరీ దాంట్లో పనిచేసినట్టు దీంట్లో అయితే మాత్రం పనిచేయవు. ఏం వర్షం రా నాయనా, ఓ డేంజర్గా పడుతుంది వర్షం. అందరు కిటికీలు బంద్ చేసుకుంటే నేను కిటికీ తెరిచి వీడియో చేస్తున్నా కదా, ఈడెక్కడ మెంటల్ కదా అని అనుకుంటున్నట్టున్నారు అందరు. ఇంకా ఈ ఎక్స్ప్రెస్ బస్లో ఒక డ్రైవర్ అండ్ ఒక కండక్టర్ అయితే ఉన్నాడు. సో డిస్ట్రిక్ట్ బస్లో కండక్టర్ అయితే పక్కా ఉంటాడు, ఎందుకంటే కొంచెం సేపు అయిన తర్వాత తెలుస్తుంది మీకు జనాలు ఎట్లా ఎక్కుతారో చూడండి. లిటరల్లీ నిలబడి కూడా వస్తారు. టికెట్ అయితే తీసుకున్నా, 160 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు నాకు. సో ఇక్కడైతే చూడండి, Zaheerabad to MGBS వచ్చేసి 160 రూపీస్. ఇంకా ఈరోజు మన బస్ రూట్ వచ్చేసి జహీరాబాద్, సంగారెడ్డి, లింగంపల్లి, పంజాగుట్ట ఈ రూట్లో అయితే వెళ్తుంది అనమాట. సో పంజాగుట్ట తర్వాత నుంచి ఇంకా సగంగా MGBSలోకి అయితే వెళ్తుంది. సో ఇంకా మనం హైవేకి అయితే కనెక్ట్ అయిపోతున్నాము. సో ఈ హైవే వచ్చేసి ముంబై హైవే. సో ఇక్కడ పోతే మొత్తం ముంబై, సోలాపూర్, పూణే ఆ రూటు. సో ఇట్లా పోతే ఏంటి అని అంటే జహీరాబాద్, సదాశివపేట, సంగారెడ్డి, తర్వాత హైదరాబాద్. ఇక్కడ చూడండి, ఇగో హైదరాబాద్ వచ్చేసి 110 కిలోమీటర్స్, పటాన్చెరు 69, సంగారెడ్డి 46 కిలోమీటర్స్ అయితే ఉంది.
రోడ్లు అయితే మొత్తం పచ్చి పచ్చి ఉన్నాయి. ఇప్పుడు మేము హుగ్గెల్లిలో ఉన్నామన్నమాట. ఈ హుగ్గెల్లి అని చెప్పేసి బోర్డు అయితే చూపిస్తుంది ఇక్కడ. షాలిమార్ దాబా అంటే ఈ దాబా ఎప్పుడు ఓపెన్ చేసిర్రు? మొత్తం పింక్ పింక్ కలర్ ఉంది, భారీ దాబా. ఒక 15 kilometers, 15 or 20 kilometers ఏమో రావచ్చు మేము. సో కరెంట్లీ అయితే మేము బుధేరాలో అయితే ఉన్నాము. సో వర్షం అయితే చాలా హెవీగా పడుతుంది. సో అందు గురించి నాకు వ్లాగ్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ that ఇప్పుడు నేను విండో ఓపెన్ చేసి కెమెరా బయటికి పెట్టి మీకు వ్లాగ్ చేస్తున్నాను నేనైతే. చూస్తురుగా ఎట్లా పడుతుంది వర్షం, ఘోరంగా పడుతుంది. ఓ అమ్మనే, ఇక్కడ ఎవరో కూర్చొని గుట్కా తిన్నట్టున్నారు. సో ఈడైతే మొత్తం అంతా ఉంచారు చూడండి. సో ఈ డోర్ల సైడ్లలో కూడా చూడండి మొత్తం అంత ఎర్రగా ఉంది. అండ్ అట్లనే నీళ్ళు కూడా వస్తున్నాయి, వర్షం నీళ్ళు ఈ సైడ్లలో. సో ఆబ్వియస్లీ డిస్ట్రిక్ట్ బస్సులు అంతా మొత్తం ఇట్లనే ఉంటాయి, ఇంకా అంత నీట్గా ఉండవు. బట్ ఇంకా మనకు నీట్గా కావాలంటే ఏసీ బస్సులలో పోవాలి. సదాశివపేట్ బస్ స్టాండ్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం మేము. సో ఇక్కడ కూడా వర్షం దంచుతుంది. ఓకే, ఈ బస్ స్టాండ్ వచ్చేసి నాకు చిన్నప్పుడు అప్పుడు ఇప్పుడు చూసిన నేను. సో ఈ బస్ స్టాండ్ లోపల ఒక రౌండ్ అయితే కొడుతుంది బస్సు. సో ఈ బస్ స్టాండ్లో మొత్తం వచ్చేసి ఒక 6 ప్లాట్ఫామ్లు ఉన్నాయి, 6 కాదు 7 ఉన్నాయి. I think ఇక్కడ ఒక 5 minutes అట్లా అవుతుండొచ్చు అని అనుకుంటున్నా, ఎందుకంటే డ్రైవర్ దిగేసి పోతున్నాడు చూడండి. I think maybe వాష్రూమ్కి వెళ్తున్నట్టున్నాడు. సదాశివపేట నుంచి సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. I think ఉండే ఉన్నారు అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎందుకంటే నా పాత వీడియోల కింద కమెంట్ చేసేవాళ్ళు కొంతమంది. సో మేబీ ఉండొచ్చు. ముందైతే చూడండి అసలు రోడ్డు ఏమంటే ఏం కనిపిస్తలేదు, అసలు డ్రైవర్ ఎట్లా నడిపిస్తుంటే. సంగారెడ్డి అయితే వచ్చేసినాం మనము. సో ఇంకా సిగ్నల్ అయితే పడ్డది ముందు, సో అందుకే సిగ్నల్ దగ్గర అయితే ఆగినాము. ఈ సిగ్నల్ దాటిన తర్వాత ఒక బస్ స్టాప్ అయితే ఉంటుంది. సో జనాలు అయితే మాత్రం ఆడ ఎక్కుతారు. I think bus full అవుతుంది అని చెప్పేసి అని అనుకుంటున్నా. ఇప్పుడైతే బస్ అయితే ఫుల్ అయితే లేదు, నార్మల్గానే ఉంది. అక్కడక్కడ సీట్లు ఖాళీగా కూడా ఉన్నాయి. చలో గ్రీన్ లైట్ పడ్డది. ఇట్లా సక్కంగా పోతే సంగారెడ్డి ఇక. చలో చలో. అయ్యో పెట్రోల్ బంక్ ఏంది, పెట్రోల్ బంక్ ఉందా లేదా అసలు? ఈ పెట్రోల్ బంక్ ఒకప్పుడు నేను కాలేజ్ టైంలో ఎక్కువ పెట్రోల్ ఈయనే కొట్టించేది, ఎప్పుడు చూడు ఈయనే కొట్టిస్తుండే. ఇప్పుడు వచ్చేసి అదొక మెషిన్ ఒకటే ఉంది అంతే, పెట్రోల్ బంక్ మొత్తం నీళ్ళలా కలిసిపోయింది.
చలో ఎక్కుతున్నారు. ఇంకా చిన్న చెరువు అయింది, ఇగో నీళ్ళు చూడండి ఎట్లా పోతున్నాయో. జహీరాబాద్ నుంచి సంగారెడ్డి ఒక 55 కిలోమీటర్స్ ఉంటుంది, 50 నుంచి 55 మధ్యలో. కరెక్ట్గా 1 అవర్లో వచ్చినాం మేము. 6:28 ఆర్ 6:30కి ఏమో బయలుదేరినాం అక్కడ నుంచి. సో ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. ముంగట ఇక ట్రాఫిక్ చూడండి ఎట్లుందో. ఈ హైవే వచ్చేసి ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటుంది. హోప్ఫుల్లీ సిటీలో ట్రాఫిక్ ఉండకపోతే బాగుండు, సిటీలో ట్రాఫిక్ ఉంటే చచ్చిపోతాం ఇంకా మేము. స్పీడ్ అయితే చూస్తున్నారు కదా, 45 నుంచి 50 మధ్యలో అయితే వెళ్తున్నారు. మేబీ వర్షం వల్ల అనుకుంటా. ఇంతకుముందు అయితే మాత్రం 60లో అయితే క్రూజ్ చేస్తుండే. సో ఇప్పుడు మనం ముత్తంగిలో అయితే ఉన్నాము. సో ఇంకొంచెం ముంగడు పోగానే మనకు ఓఆర్ఆర్ వస్తుంది అనమాట. సో మనం ఓఆర్ఆర్ మీద నుంచి అయితే వెళ్ళము. సో ఇక్కడ నుంచి మనం గచ్చిబౌలి పోవాలన్నా, లేకపోతే కొంపల్లి పోవాలన్నా, లేకపోతే ఎయిర్పోర్ట్ పోవాలన్నా, సో ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళకి చాలా దగ్గర అనమాట ఈ ఓఆర్ఆర్ ఎక్కితే. ఈవెన్ మాకు కూడా సంగారెడ్డిలో ఉన్న వాళ్ళకి కూడా సంగారెడ్డి, ఆ తర్వాత ఈ ముత్తంగి, రుద్రారము, ఈ ప్లేస్ ఉన్న వాళ్ళందరికీ ఈ ఓఆర్ఆర్ మంచి బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఇక్కడ మాత్రం రెస్టారెంట్లు ఇవన్నీ చూడండి. స్వీట్ హార్ట్ రెస్టారెంట్ ఇది కొంచెం ఫేమస్ రెస్టారెంట్. స్వీట్ హార్ట్ 2, 1 వచ్చేసి బోయిన్పల్లిలో ఉంది. ఒకప్పుడు ఇక్కడ చాలా జనాలు ఉండేది, ఇప్పుడు అంతా మామూలుగా ఉన్నారు, రద్దీ రద్దీ ఉండేది. సో చూస్తున్నారు కదా ముంగట ring road. Okay, finally Patancheru bus స్టాప్కి అయితే వచ్చేసినాము. బస్ స్టాప్కి రాలేము, బస్ స్టాండ్ బయట ఉన్నాం మనం అయితే. సో ఇది బస్ స్టాండ్ లోపలికి అయితే పోదు ఇక్కడ. సో ఇక్కడ ఎవరు దిగడానికి లేనట్టున్నారు. సో బస్ అయితే డైరెక్ట్ వెళ్ళిపోతా ఉంది. సో మనకి ఇక్కడ ముంగడ కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి పటాన్చెరు ట్రాఫిక్ పిఎస్ ఇది. ఇగో నేను ఫస్ట్ బస్ వీడియో స్టార్ట్ చేసింది ఇక్కడ నుంచే, ఇదే పటాన్చెరు నుంచి. హైదరాబాద్ టు చెన్నై బిఎస్ఆర్ ట్రావెల్స్లో వీడియో చేసి ఉండే. సో మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నా మీకు ఈ పటాన్చెరు. ఈ ఇండియా ఫ్లాగ్ గుర్తుందా మీకు? ఈ ఫ్లాగ్ చూపించే వీడియో స్టార్ట్ చేసాను నేను ఆ రోజు. ఈ 3-4 నెలల్లో నేను దగ్గర దగ్గర ఒక 30 పైనే బస్సులు ఎక్కొచ్చు, ఒక 10 ఫ్లైట్లు ఎక్కిండొచ్చు. ఒక 10 ఫ్లైట్లు ఎక్కినా 30 నుంచి ఒక 30 బస్సులు అయితే ఈజీగా ఎక్కిన, 30 నుంచి 40 బస్సులు. మల్లారెడ్డి కాలేజ్ బస్సు పోతుంది చూడండి.
హైదరాబాద్లో వర్షం పడి ఎండిపోయినట్టుంది. రోడ్లన్నీ కొంచెం ఒక దగ్గర పచ్చుకుని ఒక దగ్గర ఎండిపోయినాయి. సో ఇప్పుడు కరెంట్లీ వచ్చేసి పంజాగుట్ట సర్కిల్లో అయితే ఉన్నాము. సో ఇక్కడ సిగ్నల్ అయితే పడ్డది, ఇక్కడ ఆగినాము. సో చూస్తున్నారు కదా, ట్రాఫిక్ అయితే మామూలుగానే ఉంది. బట్ లక్కీగా ఏంటంటే ఏడా ట్రాఫిక్ లేకుండే. సో జల్దీ వచ్చేసినట్టు అనిపిస్తుంది నాకైతే. బట్ the only thing ఏంటంటే కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు ఈ సీట్ల వల్ల. అండ్ తర్వాత ఈ లెగ్ స్పేస్ కూడా సరిగా అంత కంఫర్టబుల్గా లేదు. సేమ్ నాకు కర్ణాటక సారిగే బస్సులో పోయినట్టుంది. ఓ ఈడెప్పుడు ఇంత పెద్ద వెస్ట్ సైడ్ ఓపెన్ చేసారు. ఇటు సైడ్ వచ్చి చాలా అంటే చాలా రోజులు అయింది నేను. సో ఇంతకుముందు సెంట్రల్ ఉండేది, ఇప్పుడు దీన్ని ఏం చేసిర్రు, దీని పేరేం పెట్టిర్రు, జిఎన్ సెంట్రలేనా ఏంది అసలుకి? ఇది పెద్ద సూపర్ మార్కెట్ వేసిర్రు ఇలా. వీడికి వెళ్ళి ఇంకొక అర్ధ గంట పడుతుంది మనం ఎంజీబీఎస్ రీచ్ అవ్వడానికి. బస్సు అంతా మొత్తం ఖాళీ అయిపోయింది చూసిరా, అందరు దిగిపోయారు, జస్ట్ ఒక ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఇంకొక 5 మినిట్స్లో మనం ఎంజీబీఎస్లో అడుగు పెడతాం. ఇక వచ్చేసినాం మొత్తానికి ఎంజీబీఎస్కి అయితే. సో I think ఇది ప్లాట్ఫామ్ నెంబర్ 50 దగ్గరకు వెళ్తుండొచ్చు అనుకుంటా. సో మన ఎంజీబీఎస్లో మొత్తం 79 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 120 kilometers, 3 hours of journey. So journey అయితే కొంచెం బాగానే ఉండే, ఎందుకంటే వర్షం పడ్డది కాబట్టి. సో నేనైతే ఎంజాయ్ చేసిన. సో ఇంకా బస్సు కంఫర్ట్ గురించి మాట్లాడుకుంటే కంఫర్ట్ అయితే మొత్తం జీరో. సో ఈ బస్సులో కంఫర్ట్ అయితే ఉండదు. అండ్ ఈవెన్ లెగ్ స్పేస్ కూడా సరిగా ఉండదు అనమాట. కాళ్ళు గుంజుతాయి అండ్ తర్వాత నడుము అయితే పక్కా డెఫినెట్గానే వస్తుంది. నాకైతే స్టిల్ కొంచెం నడుము నొప్పి అయితే ఉంది. ఇప్పుడు దిగి నడుస్తుంటే కొంచెం సెట్ అయినట్టు అనిపిస్తుంది. ఇంకా ఈ బస్సులో ఇట్లా మీరు ట్రావెల్ చేయాలి అని అనుకుంటే నేను సజెస్ట్ చేసేది ఏంది అని అంటే ఒక చిన్న ఒక 50 కిలోమీటర్స్ లేదా 30-40 కిలోమీటర్స్ ఒకవేళ మీకు అలవాటు లేకపోతే మీరు ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే చేయవచ్చు. ఇంకా మీకు ఆల్రెడీ అలవాటు ఉంది, మేము ఇంకా దీనికన్నా వరస్ట్ బస్సులో ట్రావెల్ చేసినామని అనుకుంటే సో మీరు దగ్గర దగ్గర ఒక 100 నుంచి 150 కిలోమీటర్స్ అయితే ఈజీగా ట్రావెల్ చేయొచ్చు. డిపెండింగ్ అపాన్ మీ ఓపిక. మీ ఓపిక ఉంటే మీరు ఎక్కువ కిలోమీటర్స్ అయితే మీరు ట్రావెల్ చేయొచ్చు. సో నాకైతే ఓపిక ఉంది కాబట్టి నేను ఒక 120 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసిన. మా అయితే ఇంకో 30 కిలోమీటర్స్ వరకు అయితే నేను ట్రావెల్ చేసే కేపబిలిటీ నాకైతే ఉంది. సో అంతకన్నా ఎక్కువ అంటే చేయలేను ఇంకా, గది ముచ్చట. సో ఇంకా ఈ వీడియో కూడా నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తాను. నెక్స్ట్ ఏ రూట్లో మీకు బస్ వీడియోలు కావాలని కింద కామెంట్ చేసి చెప్పండి. సో మన తెలంగాణ గవర్నమెంట్లో ఆల్మోస్ట్ అన్ని బస్సులు అయితే కవర్ చేసిన నేను. సో ఒక్క బస్సు ఏదైనా పెండింగ్ ఉంది అని అంటే జస్ట్ ఒక పల్లె వెలుగు ఒకటే పెండింగ్ ఉంది. ఇంకా అది చేయాలని అంటే పెద్ద సాహసమే ఇక. అది ఎక్కడ చేయాలి ఏం చేయాలన్న క్లారిటీ అయితే లేదు. బట్ అదైతే మాత్రం చాలా మెల్లగా పోతుంది. సో మనకి ఇన్ని ఈ బస్సులు అలవాటు అయిన తర్వాత ఆ బస్సులో మనం చేయాలంటే ఫస్ట్ నా మైండ్ ప్రిపేర్ చేసుకోవాలి. గది ముచ్చట. మీరేమంటారో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి నాకు. చూద్దాం దాని తర్వాత సంగతి.
I see in the next video and then take care, bye, one life.